కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన మండలంలో ప్రభుత్వ భూమి కబ్జాకు గురి అవుతున్న అధికారులు పట్టించుకోవడం లేదని బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు దుర్గం డేవాజీ అన్నారు.
ఈ సందర్భంగా రెబ్బెన మండల బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు దుర్గం డేవాజీ మాట్లాడుతూ గంగాపూర్ మాజీ సర్పంచ్ భర్త పందిర్ల మధునయ్య జాతీయ రహదారి పక్కన ఉన్నటువంటి ప్రభుత్వ భూమి సర్వే నెంబర్ 342/1లో తాను విలేకరిని అంటూ ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించి అక్రమ కట్టడాన్ని నిర్మించాడు. ఇటు అక్రమ నిర్మాణాన్ని నిలిపివేయాలని స్థానిక ఎంఆర్ఓ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. ఈ అక్రమ కట్టడాన్ని ఆపివేయమనుకుంటే తదుపరి జిల్లా కలెక్టర్కి కూడా ఫిర్యాదు చేస్తామని తెలిపారు. అలాగే అర్హులైన అనుభవం కలిగి ఉన్న విలేకరులకు ప్రభుత్వం ఇళ్ల స్థలాలు ఇవ్వాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో గంగాపూర్ మాజీ సర్పంచ్ గంటుమేర, రెబ్బెన మండల కాంగ్రెస్ అధ్యక్షుడు లావుల్య రమేష్ పాల్గొన్నారు.
జాతీయ రహదారి 363 జాతీయ రహదారి 363కు ఆనుకొని ఇక్కడ ప్రభుత్వ భూమి ఉంది.
42.
ఇది గతంలో ఇక్కడ ప్రభుత్వము పాఠశాలకు కేటాయించి ఒక బిల్డింగ్ కూడా ఇక్కడ ఆల్రెడీ గత ఒక దశాబ్ద కాలం నుండి ఒక బిల్డింగ్ కూడా ఇక్కడ ఉంది. సో ఈ బిల్డింగ్ను గతంలో జర్నలిస్టుల సంఘం వాళ్ళు తమకు కేటాయించాలని అప్పుడున్నటువంటి జడ్పీ చైర్పర్సన్ గారు కోవ లక్ష్మి గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఆమెకు రిక్వెస్ట్ చేయడం వల్ల అప్పుడు వాళ్లకు ఆమె మౌఖికంగా సరే మీరు మౌఖికంగా వెళ్ళి దానిలో ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేయండి అని ఆమె చెప్పడం జరిగింది. చెప్పడం తర్వాత అప్పుడు ఆ జర్నలిస్ట్ సంఘాల వాళ్ళు వచ్చి దీంట్లలో దీన్ని ప్రెస్ క్లబ్గా కూడా ఒక 2 రోజులు దీన్ని మరమ్మతులు చేయించడం జరిగింది. మరమ్మతులు చేస్తున్న క్రమంలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు దాన్ని ధ్వంసం చేయడం జరిగింది. ధ్వంసం చేసిన తర్వాత అప్పుడు జర్నలిస్టుల సంఘం వాళ్ళు ఈ ధ్వంసం చేసిన గుర్తు తెలియని వ్యక్తి ఎవరో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని గతంలో పోలీస్ స్టేషన్లో కూడా వీళ్ళు ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేస్తున్న క్రమంలో ఆ ఫిర్యాదు చేసిన తర్వాత అప్పటి నుండి వీళ్ళు ఎలాంటి చర్యలు పోలీసు వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల మళ్ళీ వీళ్ళు జర్నలిస్టుల సంఘం వాళ్ళు రోడ్డు పైన జాతీయ రహదారి పైన ఈ విషయంపై ధర్నా కూడా చేయడం జరిగింది. ఈ విధంగా ఇది 2000 గతంలో ఎప్పుడో కేటాయించింది, 2022 బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటి నుండి ఇప్పటి వరకు కొనసాగుతుంది. అయితే ఎవరైతే ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో క్రియాశీలకంగా పనిచేసినటువంటి గంగాపూరు సర్పంచ్ వినోద గారి భర్త అయినటువంటి మదనయ్య గారు ఆ యొక్క భూమి పైన ఒక తను సర్పంచ్ అయినప్పటి నుండి కన్నేసి ఒక ప్రణాళిక బద్ధంగా ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించడానికి తను విలేకరంటూ ఏదో కార్డు చూయించి ప్రొసీడింగ్ అంటే ఏదో చూయిస్తూ దానికి గత వారం క్రితము ఇక్కడ వచ్చి తను వీటిని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తూ తహసీల్దార్ గారికి, sameer గారికి కూడా మేము ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో ప్రజల అవసరాల కోసం ప్రభుత్వ భూమి ఉండాలంటే ఈ కబ్జా నుండి దీన్ని కాపాడాలని వారికి వినతి పత్రం ఇచ్చి ఎవరైతే కబ్జా చేసినారో వారిపైన చర్యలు కూడా తీసుకోవాలని వారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. దాంతోపాటు మేము మీకు మీడియా ముఖంగా మేము తెలియజేసేది ఏంటంటే, ఎప్పుడైతే ఇప్పటికీ కూడా ఆల్రెడీ మోకా మీద వాళ్ళే ఉన్నారు కాబట్టి వీటిని కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు వీటిని కూలగొట్టాలని మేము వాళ్ళను కోరుకుంటూ, ఒకవేళ ఇలాగే ఇది కొనసాగితే మేము కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదు చేస్తామని తెలియజేస్తున్నాను. మండల్లో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కొంతమంది అర్హులకు గతంలో ప్రభుత్వ స్థలాలు వాళ్ళకు అర్హులున్న వాళ్ళకు అందజేయడం జరిగింది. గత ప్రభుత్వం ఏ విధంగా అర్హులైన వాళ్ళకు అందజేసిందో ఇప్పుడు కూడా ఇప్పుడున్న ప్రభుత్వం కూడా మండల్లో ఎవరెవరైతే అర్హులున్నారో వాళ్ళ విషయంలో వాళ్ళకు వాళ్ళ ఒక విలేకరు పైన ఒక నలుగురు కుటుంబ సభ్యులు ఆధారపడతారు కాబట్టి వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ పిల్లల భవిష్యత్తును ఆలోచించుకొని ఒక మానవత్వ దృక్పథంతో ఎవరైతే అనుభవం ఉన్న వాళ్ళు, అర్హులున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అది ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా ప్రభుత్వ భూమిని ఏ విధంగా కేటాయించాలో ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా అనుభవం ఉన్న వాళ్లకు, తర్వాత అర్హత ఉన్న వాళ్లకు కేటాయించాలని మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, అదే మా ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. ఇది ప్రజా ప్రభుత్వం కాబట్టి ప్రజలందరి తరపున వీళ్ళకు ఎవరైతే అర్హులు ఉన్న వాళ్ళో వాళ్ళకి న్యాయం చేయాలని మేము మా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.